Welcome back to my channel Artik Creations. I'm Sandhya from Hyderabad, near JNTU. ఇవాళ simple and cute ear tops అయితే చూపిస్తున్నానండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద కానీ టైటిల్లో కానీ మెన్షన్ చేసిన నెంబర్కి వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవచ్చు. No cash on delivery, online payments ఉంది. ఇందులో మనకి పింక్ స్టోన్ అనేది ఉంది, చూస్తున్నారు కదా. వైట్ అండ్ పింక్ స్టోన్తో మేక్ చేశారండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. స్క్రూ బ్యాక్ రియల్ లుక్ అయితే మనకి అచ్చం గోల్డ్ లాగానే ఉంది. ఈ పేర్లో మనకి వైట్ అండ్ బ్లాక్ స్టోన్స్తో ఫినిషింగ్ చేశారండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఈ పేర్లో మనకి వైట్ అండ్ లావెండర్ కలర్ స్టోన్స్తో వస్తుందండి. వీడియోలో అయితే పెద్ద క్లారిటీ అయితే లేదు, వైట్ స్టోన్ లాగానే ఉంది. బట్ రియల్లో అయితే ఇది lavender colour, light lavender colour అనమాట. రిమైనింగ్వి వైట్ స్టోన్స్. క్లియర్ కదా? ఏమైనా డౌట్స్ ఉంటే పర్సనల్గా పింగ్ చేయండి. Thank you, thank for watching. Bye bye.